మళ్ళా రేవంత్ రెడ్డి గారు వెలుగులోకి వచ్చారు చూడండి. రోల్ మోడల్గా తెలంగాణను తీర్చిదిద్దే దారిలో పోతాడంట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి రోల్ మోడల్గా చేసే దారిలో పోతాడా రేవంత్ రెడ్డి? తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తానమని చెప్ చేస్తామని చెప్పడం, లేదంటే రైతులకు రైతులు సంతోషంగా ఉన్నారట. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు ఆనందంగా సంతోషంగా ఉన్నారట. మీరంతా సంతోషంగా ఉన్నారా? రైతులు ఎక్కడైనా సంతోషంగా ఆనందంగా ఉన్నారా? అప్పులు తీసుకొచ్చి సాగు చేసుకుంటారు పంట పొలాలు, వ్యవసాయం అప్పు తీసుకొచ్చి వ్యవసాయం చేసుకుంటా ఉంటే రైతులు ఆనందంగా ఉన్నారని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. మళ్ళీ ఇంకా రోల్ మోడల్గా తీర్చిదిద్దుతాడంట. ఇక ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ జరిగింది. ఏది ప్రొసీడింగ్లు ఇవ్వ ప్రొసీడింగ్లు అయితే ఇవ్వడం జరిగింది. మరి అవి సరే, ఇల్లు కట్టుకున్న వాళ్ళకి మరి పూర్తిగా ఇల్లు అయిపోయేదాకా మరి డౌటే, మరి పైసలు వస్తాయా రావా అనేటువంటి డౌట్లే. ఎందుకంటే వీళ్ళ పాలనలో ఏది కూడా కొనముడతలేదు, అన్నీ అడపా తడపా సగం సగంలోనే ఆగిపోయినాయి. రాజీవ్ యువ వికాస్ పేరు ఉత్తదే అయిపోయింది. ఇక రుణమాఫీ అంటావా అక్కడక్కడనే అయినాయి. రైతు బంధు కొంతమందికే పడ్డాయి, ఐదు ఎకరాల లోపు వాళ్ళకి. ఏం జరిగింది మరి? ఏది నమ్మాలి, ఏది నమ్మదామన్న భయమే ఉన్నది. ఆడబిడ్డలకు మొత్తానికి టాప్ ప్రయారిటీ ఇస్తాడంట. ఎక్కడిస్తాడో ఆడబిడ్డలకు టాప్ ప్రయారిటీ? ముందుగా వాళ్ళకు రక్షణ కల్పించేటువంటి వ్యవస్థలు పటిష్టం చేస్తే బాగుంటుంది. అన్ని శాఖల్లో వారికి ఏం చేయగలమో ప్రతిపాదనలు సిద్ధం చేయండి. ఇంకెన్ని రోజులు సిద్ధం చేస్తావు? అన్ని శాఖల్లో ఏం చేయాలో ప్రతిపాదనలు సిద్ధం చేయండి అంటుండు. ఇంకెన్ని రోజులు చేసుకుంటా పోతావు? సిద్ధం సిద్ధం చేయడే చేయడమే కానీ దాన్ని అమలు చేయడం లేదు, పాటించడం లేదు. రాయాలి, పేపర్లో రాయాలి, ఇట్లా రాయాలి, చెప్పాలి, చేయాలి, ఇదే తప్ప దాన్ని ఫ్లాట్ మీదకి తెచ్చి పని చేసింది మాత్రం లేదు. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఆదేశాలు ఇచ్చుకుంటూ పోవడమే ఉంటుంది తప్ప పని మాత్రం జరగదు. ఇక ఈ ఆదేశాలకు ఈయన మాటలకు మాత్రం సంతోషపడాలి, వచ్చేస్తే ఇచ్చేస్తాడు అనుకోవాలి. ఇక కోటి మంది మహిళలకు ఏడాదంతా పని కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తా ఉన్నాడట. ఎక్కడ ఏర్పాటు చేస్తుడు? కోటి మంది మహిళలకు ఏడాదంతా పని కల్పించే ఏర్పాటు చేస్తా ఉన్నాడట. సరే, చేస్తే మంచిదేనా? అంతకంటే మంచిది ఇంకేమున్నది? పని కల్పిస్తే చాలా మంచిది కదా. ఇక ఐదేండ్లలో రూపాయలు లక్ష కోట్ల వడ్డీ లేని రుణాలు, ఇప్పటికే ఇరవై ఒక్క వేల కోట్లు మంజూరు. ఇక మహిళా సంఘాలకు ఎలాంటి టెండర్లు ఇవ్వాలనే దానిపైన ఫోకస్. ఇక సోలార్ ప్లాంట్స్, ఇక స్కూల్ యూనిఫామ్, ఆర్టీసీ బస్సులు, పెట్రోల్ బంకులు, అమ్మ ఆదర్శ పాఠశాలల బాధ్యతలు వారికే. మొత్తానికి డిజిటల్ అక్షరాస్యత, సైబర్ భద్రత, మార్కెటింగ్, వ్యాపార నిర్వహణలో ప్రత్యేక శిక్షణ, రోడ్ల నిర్మాణం, ప్రభుత్వ ఆఫీసుల నిర్వహణ, స్వచ్ఛ భారత్ కార్యక్రమాల టెండర్లు మహిళా సంఘాలకు ఇవ్వాలని కూడా నిర్ణయం చేస్తూ ఉన్నారట. మొత్తానికి మహిళా సాధికారతలో తెలంగాణను రోల్ మోడల్గా నిలపాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నది. చలో, రోల్ మోడల్గా నిలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందంట. సరే చేయని, ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని అమలు చేస్తే బాగుంటుంది. కానీ ఈ సిద్ధం చేయడం వరకే ఆగిపోతుంది, ఇది సిద్ధం చేయడం వరకే ఆగిపోతుంది. వీళ్ళ పని అంతే ఉంటుంది, పేపర్ వరకే ఉంటుంది వీళ్ళ పని అంతా. ఐదేళ్లలో మహిళా సంఘాలకు లక్ష కోట్ల వడ్డీ లేని రుణాలు ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకున్నది. ఎప్పుడు మరి? ఆల్రెడీ రెండు సంవత్సరాలు ఒడిసేపాయ. ఇప్పటికే ఇరవై ఒక్క వేల కోట్లు ఇచ్చింది. డిజిటల్ అక్షరాస్యత, సైబర్ భద్రతా, మార్కెటింగ్, ఇక వ్యాపార నిర్వహణలో శిక్షణతో పాటు మహిళలకు అనుకూలమైనటువంటి పని గంటలు, శిశు సంరక్షణ సౌకర్యాలు వంటి ఇక వాటిపైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రోడ్ల నిర్మాణం, ప్రభుత్వ కార్యాలయాల నిర్వహణ, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాల ప్రచారంలో ఇక మహిళా సంఘాలకు టెండర్లు కేటాయించాలని కూడా నిర్ణయించింది. ఇది ఆడబిడ్డల వ్యాపార నైపుణ్యాలను కూడా పెంచడమే కాకుండా సమాజంలో వారి గౌరవాన్ని, గుర్తింపును కూడా మరింత పెంచుతుందని కూడా అధికారులు అంటున్నటువంటి అంశం. సో మహిళా సాధికారతను టాప్ ప్రయారిటీగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కేవలం లబ్ధిదారులుగా మొత్తానికి కాకుండా తెలంగాణ నిర్మాణంలో ఇక రైజింగ్ తెలంగాణ విజన్ డాక్యుమెంట్లో ఆడబిడ్డలను భాగస్వామ్యం చేయాలని కూడా నిర్ణయించింది. ఈ దిశగా అన్ని ప్రభుత్వ శాఖలను సమన్వయం చేస్తూ మహిళల కోసం ప్రత్యేక మొత్తానికి పథకాలను కూడా రూపొందించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆడబిడ్డలు ఆర్థికంగా నిలదొక్కుకునేలా నిలదొక్కునేలా చేయడంతో పాటు వారిని పారిశ్రామికవేత్తలుగా ఇక తీర్చిదిద్దాలన్నారు. ఇక ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రాంలో భాగంగా మహిళల కోసం ఇప్పటికే పలు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుండగా అన్ని శాఖల్లో వారికి ప్రత్యేకంగా ఏం చేయగలం, మహిళా సంఘాలకు ఎలాంటి టెండర్లు ఇవ్వచ్చు, కోటి మంది మహిళలకు ఏడాదంతా పని కల్పించాలంటే ఏం చేయాలి ఇక అనే దానిపైన ప్రతిపాదనలు రెడీ చేయాలని ఆఫీసర్లను ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇక ఇవే మహిళలను కోటీశ్వరులను ఎట్లా చేయాలి, వాళ్లకు పని ఎట్లా కల్పించాలి, ఏడాదంతా వాళ్ళని ఎట్లా పోషించాలి, వాళ్ళను కోటీశ్వరులను ఎట్లా చేయాలి అనే దాని మీద ప్రతిపాదనలు సిద్ధం చేయమని చెప్పిండట. ప్రతిపాదనలు సిద్ధం చేయండి. వాళ్ళు ఏం సిద్ధం చేస్తారో మరి ఈయన ఈయన ఎట్లా కోటీశ్వరులను చేస్తారో నాకైతే అర్థమవుతలేదు. ఇక ఆడబిడ్డలు ఆర్థికంగా నిలదొక్కుంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందని ప్రభుత్వం భావిస్తున్నది. ఇందులో భాగంగా మహిళలకు నైపుణ్య అభివృద్ధిలో శిక్షణ ఇవ్వడంతో పాటు మార్కెటింగ్లో మొత్తానికి మెలకువలు నేర్పిస్తున్నది. Solar power plants, uniform, R T C బస్సులు, పెట్రోల్ బంకులు, అమ్మ ఆదర్శ పాటలు పాఠశాలలు వంటివి వాటిలో ఇప్పటికే వాటిని భాగస్వామ్యం ఆ భాగస్వామ్యం చేసింది. ఇక ఇవి పేరుకు చెప్పుకోవడానికి సంతోష సంతోషపడడానికి తప్ప ఆచరణలోనికి రావు.